విడిపోయింది. ఇక్కడ మళ్ళీ ఓ అనుమానం వస్తుంది. ఏమండి, అసలు గంగమ్మ బయలుదేరి ఎందుకు వస్తోంది కిందకి? మహాభిషుడు ప్రతీపుని యొక్క కుమారుడిగా వస్తే ఆయనకి నేను ఇల్లాలనవుతాను అని వస్తోంది. ఎవరి తొడ మీద కూర్చుంది వెళ్ళి? ప్రతీపుడు తొడ మీద కూర్చుంది. ప్రతీపుడికి కొడుకుగా వచ్చిన వాడికి భార్యగా వస్తానన్న మనిషి ప్రతీపుడు తొడ మీద కూర్చుని నేను నీకు భార్యనవుతానని అడగచ్చా అసలు? అప్పుడు ఆయన ఏమవుతాడు గంగమ్మకి? మామగారు అవుతాడు. మామగారు ఎవరితో సమానం? తండ్రితో సమానం. ఆమె ప్రతీపుని యొక్క కుమారునికి భార్యనవుతాను అని వస్తున్నది, ఆయన మామగారు అవుతారని తెలిసి తెలిసి ఆయన తొడ మీద కూర్చోవడం ఏమిటి? కూర్చుని నీకు భార్యనవుతానని అడగడం ఏమిటి? అసహ్యంగా లేదా ఆ విషయం అసలు? అలా ఎందుకు చేసింది గంగమ్మ? అసలు ప్రతీపుడు ఒళ్ళో ఎందుకు కూర్చుంది? వెళ్ళి ఆ తొడ మీద ఎందుకు కూర్చుంది? అంటే ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా పరిశీలనం చేయవలసి ఉంటుంది. ఆవిడికి మనసులో ఒక అనుమానం ఉంది. ఏమిటా అనుమానం అంటే, మహాభిషుడు అంత గొప్పవాడు కదా, అన్ని యజ్ఞములు చేసినవాడు కదా, అన్ని యాగములు చేసినవాడు కదా, అంతటి ఉత్తమ ధార్మికుడు కదా, అటువంటి వాడికి బ్రహ్మగారు శాపం ఇచ్చారు నా కారణంగా. అది నాకు తెలిసో తెలియకో ఏం జరిగిందో మొత్తానికి జరిగిపోయింది, నేను కారణం అయిపోయాను. భూమి మీదకి వెళ్ళిపోమన్నాడు. ఆయన వెళ్ళిపోవడం కాదు, ప్రతీపుడు కనుపుడు పుడతాను, నాకు వరం ఇమ్మని బ్రహ్మగారిని అడిగాడు. ఇంత గొప్పవాడు మహాభిషుడు నాకు తెలిసి, అంత గొప్పవాడైన మహాభిషుడే ప్రతీపుని కడుపున పుడతాను అని అడిగాడంటే ఈ ప్రతీపుడు ఎంత గొప్పవాడై ఉండాలి? ఏదో చాలా గొప్ప గుణం ఉండాలి. ఏమిటా గొప్ప గుణం? ఏదో 4 రాజ్యాలు గెలవడమును 12 పులుల్ని చంపడం అదే కాదు, ధర్మనిష్ట ఉన్నవాడై ఉండాలి. ఏమిటైన ధర్మనిష్ట చూద్దాం. లోకంలో తొందరగా ధర్మం పాడైపోయేది ఎక్కడ అంటే ఇదిగో ఇటువంటి సంఘటనలు జరిగితే. కాబట్టి చూద్దాం, నిలబడగలడా నిలబడలేడా అని వచ్చి ఆమెకి ముందే తెలుసు కనుక, కోడలే అవ్వాలనుకుంటోంది కనుక ఏం మాట్లాడతాడో చూద్దామని కుడి తొడ మీద కూర్చుంది. ఆయన తన ధార్మిక నిష్ఠ ఏమిటో బయటపెట్టాడు. అందుకే ముందే ఒక మాట చెప్పింది, ఎందుకు వచ్చానో తెలుసా, నీ ఎందు మన్మధానురాగము కలిగి అన్నమాట వాళ్ళ. నీ సద్గుణావళులకు సంతసిల్లి, నీ సద్గుణములకు సంతసిల్లి వచ్చాను. ఇప్పుడు నిలబెట్టుకో నీ సద్గుణాలు. ఏమిటై ఉండాలి ఆయన సద్గుణం? తాళి కట్టిన ఇల్లాలి ఎందు మాత్రమే కామము, అన్య స్త్రీలను తల్లిలా చూడగలిగినటువంటి చిత్తము, మనసు ఎప్పుడూ ధర్మమునందు మాత్రమే ప్రవర్తించడము, ఇవి సద్గుణములు. ఈ సద్గుణములు నీ ఎందు నిరూపణమైతే మహాభిషుడు అందు కోరుకున్నాడనమాట. నాకు అర్థమవుతుంది. అప్పుడు నీలాంటి వాడికి అలాంటి వాడు కొడుకుగా వస్తే అమ్మో ఎంత గొప్ప తేజోమూర్తి అవుతాడు, వాడికి భార్యనవడం నాకెంత అదృష్టం.
అంటే దీని వెనక ఏదో ఉంది. అప్పుడు నా కడుపున పుట్టి దీర్ఘాయుష్మంతుడయ్యేవాడు ఉన్నాడే, వాడు సామాన్యుడు కాడు, ఏదో ఉంది, గొప్ప ప్రయోజనాన్ని సాధిస్తాడు, మానవ జాతి ఉన్నంతకాలం గుర్తుండిపోయేవాడు అవుతాడు. అందుకు నేను కారణం అవుతానన్నమాట. అందుకు లెక్క కట్టింది ఆవిడ, అందుకు పరీక్షించడానికి వచ్చింది. అంతేగాని అర్థం బర్థం లేకుండా వచ్చి కుడి తొడ మీద కూర్చున్నది కాదు. అందుకు పద్యంలో ఆ మాట అలా వేశారు అన్నయ్య గారు. ఈ మాటలు వింది, చాలా సంతోషించింది. అమ్మా నువ్వు నాకు కోడలు అవుతావమ్మా అని ప్రతీప మహారాజు గారు చెప్పినటువంటి మాట విని ఎంతో సంతోషించినటువంటి గంగమ్మ తప్పకుండా అట్లాగే జరుగుగాక అని ఆమె వెళ్ళిపోయింది. అంతేకాని ఆమె క్రోధాన్ని పెట్టుకోలేదు. ఇదే భీష్మాచార్యుల వారి విషయంలో అయితే అంబ ఎంత దూరం నడిపిందో.